BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్ణాటకలో పెను ప్రమాదం. లారీ బస్సు ఢీ మంటల్లో చిక్కుకొని 18 మంది సజీవ దహనం. మృతులు పెరిగే అవకాశం. భయానక దృశ్యాలు. కాలి బూడిద అయిన దేహాలు, వస్తువులు. బెంగళూరు నుంచి గోకర్ణకు సుమారు 30 మంది ప్రయాణికులతో బయలుదేరిన ఈ బస్సు హెబ్బాలి హైవేపై హిరియూర్ సమీపంలోని గొర్లట్టు వద్దకు చేరుకోగానే ఎదురుగా వచ్చిన లారీ బలంగా ఢీకొట్టింది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఈ ప్రమాదం జరగడంతో తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 30 మంది ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. మృతదేహాలు పూర్తిగా గుర్తుపట్టలేనంతగా కాలిపోవడంతో మృతుల గుర్తింపు పోలీసులకు సవాలుగా మారింది. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ಆ ಕಡೆಯಿಂದ ಬಂದು ಹೊಡೆದಿರೋದಾ?
ಹೊಡೆದಿರೋದಕ್ಕೆ ಇವ್ರು ಎದುರಕ್ಕೆ ಹೋಗಿ ಆ ಬಸ್ ಅಲ್ಲೊಂದು.